ఆ ఫన్, సరదా అంటే చాలా ఇష్టం. అందువల్ల మొదట్లో హాయ్ అని పేరు పెడదామా అని ఆలోచించినప్పుడు ఒక ప్రాంతానికి ఆగిపోతుందేమో హాయ్ అనేది మిగతా ప్రాంతాల్లో తెలియదు కదా అని అంటే, మేము కాసేపు కూర్చుని హాయ్ ఎన్ని రకాలుగా ఉపయోగిస్తారు అని ఒక ఇరవై రకాలు అనుకున్నాం ఆ ఆ ప్రాంతంలో. సో అందుకని టైటిల్ కరెక్ట్ ఫిదా. ఫిదా అనేది జనరల్గా ఇక్కడ తెలంగాణలో ఉంది టైటిల్, కానీ ఆంధ్రాలో కూడా సూపర్ హిట్ అయింది. అందువల్ల ప్రాంతానికి టైటిల్ ఆపొద్దు, అందులో చెప్పే కంటెంట్ని బట్టి అది అంత దూరం వెళ్తుంది అని. సినిమా చాలా సరదాగా ఉండే సినిమా. అంటే ఇవాళ సరదాగా ఉండే సినిమా బాగా పే చేస్తున్నాయి కాబట్టి తప్పకుండా ఇది పే చేస్తాను అనుకుంటున్నాను నేను. ఆ దర్శకుడికి ఆ టైమింగ్, మన కామెడీలో కావాల్సింది ఏంటి మెయిన్ టైమింగ్, ఆ టైమింగ్ గ్రిప్ ఉంది. నేను ఫస్ట్గా నితిన్ని అప్రిషియేట్ చేయాలి. నాకు కథ చెప్పి నితిన్ అనుకున్నా అంటే ఊరుకోరా అన్నాను వాసు. అంటే హీరో అవ్వాలనుకున్నప్పుడు ఇలా కొడితే ఇరవై మంది పడిపోయాలనుకుంటారు, కానీ ఈ కామెడీ సబ్జెక్టు ఫ్రెండ్స్ తోటి రోడ్ల మీద అల్లరి చేస్తూ తిరిగి ఈ సబ్జెక్ట్ ఎందుకు ఒప్పుకుంటారు అంటే, తర్వాత ఆయనతోటే నాకు చెప్పించాడు, నాకు కథ చాలా నచ్చిందండి, చాలా సరదాగా ఉంది, ఈ సినిమాలో నేను ఎంతమంది కొడితే ఎంతమంది పడిపోతారని కాదు కదా, మీరు అలా అన్నారంట, హీరోయిజం ఉండాలి కదా అనేది. నాకు కాదండి, నాకు కథ హిట్ అయితే అదే హీరోయిజం అని అతనికి ఒక ఎయిటీ పర్సెంట్ క్యారెక్టర్లు ఉంటాను పోయి ఇద్దరు ఫ్రెండ్స్ చాలా సరదాగా చేశారు. ఇంకొక అతని పేరు ఏంటి, అతను ఇక్కడ లేడు, అంకిత్ అని అతను ఇక్కడ లేడు. కాకపోతే ఈ ఆ సినిమాలో నాకు నేను రష్ చూసినప్పుడు నాకు నచ్చింది ఏంటంటే, మొదట్లో ఏమో తిట్టాను, ఈ సినిమాని ఈస్ట్ గోదావరి వర్షంలోకి తీసుకెళ్ళి సినిమా తీస్తామండి అన్నారు. అప్పుడెప్పుడో ఆ